హాయ్ అండి, welcome to my channel Varalakshmi vlogs అండి. ఇవాళ రెసిపీ వచ్చేసి మూంగ్ దళ్ అండి. మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఎలా చేయాలో ఇప్పుడు మనం చూద్దాము. ఒక గిన్నె తీసుకొని అందులో పెసర్లు వేసుకొని ఇలా క్లీన్ చేసుకోవాలండి. నీట్గా ఒక నైట్ అంతా నానబెట్టుకోవాలి. ఒకవేళ టైం లేకపోతే కనుక రెండు గంటల సేపు అయినా సరిపోతుందండి. ఇలా నీట్గా క్లీన్ చేసుకోవాలండి. ఇప్పుడు ఒక పొడి క్లాత్ తీసుకొని ఫ్యాన్ కింద ఇలా ఆరనివ్వాలి. తడి లేకుండా చూసుకోవాలి. తడి ఉంటేనా ఆయిల్ని మొత్తం పీల్చుకుంటుందండి. తడి లేకుండా ఇలా ఆరపెట్టుకోవాలి. తడి ఉండకూడదండి. ఇప్పుడు స్టవ్ పైన ఒక కళాయి పెట్టుకొని ఆయిల్ వేడెక్కినాక ఒక జల్లెడ సహాయంతో ఇలా మనం ఫ్రై చేసుకోవాలి. డైరెక్ట్గా ఆయిల్లో వేస్తే కనుక మనకు తీయడానికి చాలా కష్టం అవుతుందండి. ఇలా అయితే చాలా ఈజీగా మనం తీసుకోవచ్చు. తొందరగా కూడా పని అవుతుందండి. అంతేనండి, ఇంకా అయిపోయింది. ఇప్పుడు మనం ఒక టిష్యూ పేపర్ మీద వేసుకుందాము. ఎక్కడైనా ఆయిల్ ఉంటే కనుక పీల్చుకుంటుందండి. ఇప్పుడు మనం కొంచెము సాల్ట్ వేసుకుందాము. సాల్ట్ వేసుకున్నాక మళ్ళీ ఒకసారి కలుపుకుందామండి. బాగా పడుతుంది. అంతేనండి, అయిపోయింది. చాలా సింపుల్గా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. పిల్లలు బాగా ఇష్టపడతారండి. సమ్మర్ కదా, ట్రై చేయండి. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.